నమస్తే, welcome to my channel. So ఈరోజు మనము హిప్ ఫ్యాట్, బ్యాక్ ఫ్యాట్ తగ్గడానికి ఏం వేరియేషన్స్ చేయాలో చూసేసాము. సో మీరు అట్లీస్ట్ డైలీ చేసుకోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయినా చేసుకోవడానికి వేరియేషన్ని ట్రై చేయండి. Okay, let's go. Hands ఇలా బ్యాక్ పెట్టేసి లెగ్స్ టుగెదర్ పెట్టేసేయండి. ఇన్హేల్ చేస్తూ స్లోగా హిప్స్ని లిఫ్ట్ చేయాలి. ఎక్సేల్ చేస్తూ డౌన్ your hips. మళ్ళీ ఇన్హేల్ చేస్తూ ఎక్సేల్. Two, three, four, five. Okay, ఇలా మీరు at least ten to twenty rounds వీలైతే ట్వంటీ చేసుకోండి, లేదంటే టెన్ రౌండ్స్ చేసేసుకొని ఆ తర్వాత ఫైనల్గా ఆసనాస్లోకి వెళ్ళండి. పూర్వోత్తాన ఆసన అంటారు. So at least twenty seconds hold చేయడానికి ట్రై చేయండి. బిగినర్స్ వస్తే వచ్చేసి ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ ఉండడానికి ట్రై చేయండి. ఓకే, సేమ్ మళ్ళీ హ్యాండ్స్ బ్యాక్ పెట్టేసేసుకొని ఇన్హేల్ చేస్తూ స్లోగా హిప్స్ని లిఫ్ట్ చేస్తూ తలని బ్యాక్ చేసేసేయండి. స్టే there, అక్కడే ఉండడానికి ట్రై చేయాలి at least fifteen seconds. Slowly come down, come back to Dandasana. Namaste, thank you.